నమస్కారం. జనసేన 9వ ఆవిర్భావ సభకి మాకు ఒక సభాస్థలం కోసం మేము కొన్ని ప్లేసెస్ అంటే కొన్ని స్థలాలు, కొన్ని ల్యాండ్స్ చూడటం జరిగింది. మనోహర్ గారు చాలా చోట్ల చూశారు. వాళ్ళు వెళ్ళిన చోట్లల్లా రైతులు లేకపోతే ఆ స్థలానికి సంబంధించిన ఓనర్స్ ఇస్తాము అని చెప్పి వన్ డే తర్వాత కుదరట్లేదని చెప్పారు. ఏంటా అని అంటే మాకు స్టేట్ గవర్నమెంటు లేకపోతే ఆ లోకల్లో ఉండే ఈ ప్రజాప్రతినిధులకు సంబంధించిన వ్యక్తులు వాళ్ళు చిన్న బెదిరించి మీరు ఇవ్వటానికి వీలు లేదు అలాగే అనేటువంటి ఒక ప్రయత్నం చేశారు. సో చాలామంది ఇస్తామని ముందుకు వచ్చి ఈ ప్రెజర్ వాళ్ళు ఇవ్వలేకపోయారు. ఇప్పటం ప్రాంతపు రైతులు మా స్థలం తీసుకోండి, మా ల్యాండ్ మీరు తీసుకోండి అని చాలా ధైర్యంగా ముందుకొచ్చారు. అంటే యూజువల్గా ఒక ఊరికి ఒక ధైర్యవంతుడు ఉంటాడు, అదే ఇద్దరు ముగ్గురు ఉంటారు. కానీ ఊరు ఊరు ఇంత ధైర్యవంతులు అనే విషయం నాకు తెలిసి నేను షాక్ అయ్యా. ఎందుకంటే వీళ్ళు ఈ ఊర్లో ఇప్పటం గ్రామ ప్రజలు pawan kalyan గారు సభ పెట్టుకోవాలి, మనం ల్యాండ్ ఇవ్వాలి, ఇంతే. ప్రభుత్వం వ్యతిరేకిస్తుందా వ్యతిరేకించదా, అది ప్రభుత్వం ప్రెజర్ పెడుతుందా ఇబ్బందులు పెడుతుందా అని ఏం ఆలోచించలే. అంటే ఇప్పటం గ్రామ ప్రజలకి చాలా గట్స్ ఉన్నాయి, చాలా ధైర్యవంతులు. సరే, మరి రైతులతో కొంతమందితో మాట్లాడిన రైతులు మాకు పరిచయం చేశారు. వాళ్ళందరూ చాలా చాలా ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడారు. సరే, నేను ప్రెసిడెంట్ గారితో మాట్లాడి, మనోహర్ గారితో మాట్లాడి, మనం చాలా గ్రాండ్గా చేస్తున్నాం కదా, మంచి 9వ ఆవిర్భావ సభ, జనసేన ఆవిర్భావ సభ బాగా చేస్తున్నాం కదా, ఒక 2 మొక్కలు నాటి శుభప్రదంగా స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి అనుకున్నప్పుడు ఇప్పటం గ్రామంలో నాటుదామని చెప్పి మా వాళ్ళు చెప్తే ఇప్పటం గ్రామంకి వెళ్ళి నాటాం. అక్కడనే ఆ ఊరు ప్రజలు ఎంత ధైర్యవంతులు అంత ప్రేమ ఉన్నవాళ్ళు. నాకు చాలా సాదరమైన ఆదరణపూర్వకమైనటువంటి రిసెప్షన్ ఇచ్చారు, ఆదరించారు. They hugged మీ, నన్ను కౌలించుకున్నారు, పట్టుకున్నారు, ప్రేమగా మాట్లాడారు. పెద్ద చిన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. అయితే నాకు సమ్వేర్ నా మనసు కదిలించారు వాళ్ళు. సరే, వాళ్ళకి thanks చెప్పాను స్థలం ఇచ్చిన దానికి. నిన్న నైటు అంటే ఏ విధంగా రూపుదిద్దుకుంటుంది అనేది నాకు కొంత బేసిక్ అవగాహన ఉన్నా, నిన్న నైట్ సభ అయ్యేదాకా, సభ స్టార్ట్ అయినప్పుడు అర్థమైంది, ఒకటి ఇంత పెద్ద ఇంత పెద్ద హ్యూజ్ క్రౌడ్ని ఆ స్థలం ఇవ్వకపోతే ఎంత బాగా, ఇంత హ్యూజ్ క్రౌడ్కి అంత స్థలం ఇవ్వబట్టి ఇంత బాగా చేసాం. ఒకవేళ ఇవ్వకపోయినా దొరకకపోయినా మనం ఇంత గ్రాండ్గా చేయలేం కదా అని అంటూ అని కొంచెం ఆశ్చర్యం, అంటే కొంచెం ఆలోచించామా, వీళ్ళు స్థలం ఇవ్వబట్టి కదా ఇంత గ్రాండ్గా చేయగలిగామని. So I'm very much thankful to them. ఇప్పటం గ్రామ ప్రజలకి నిజంగా చాలా thanks చెప్తూ మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. మరి ఒకటైతే నిజం, ఇప్పటం గ్రామ ప్రజలను మేము మర్చిపోలేము. మీరు ఎప్పుడూ మా జనసేన గుండెల్లో ఉంటారు, మా జనసేనాని pawan kalyan గారి మనసులో ఉంటారు, ఆయన గుండెల్లో ఉంటారు. మీకు ఏం చేస్తాము మీ గ్రామానికి అనేది నేను చక్కగా ఒక అమౌంట్ అనౌన్స్ చేశారు మీ గ్రామ ప్రజలకి. అది ఒక మీ పట్ల మాకున్నటువంటి ఒక చిన్న కృతజ్ఞతను చెప్పడానికి అనౌన్స్ చేస్తారు ఆయన. అసలు అది అనౌన్స్ వాళ్ళేమి ఏమి ఆశించకుండానే మాకు ఇచ్చారు. అంటే ఎంత చేశారంటే not only land, ప్రజలందరూ కూడా రైతులు కూడా ల్యాండ్ ఒకటే ఇవ్వటం కాదు, వచ్చే ఈ కార్యకర్తలకు లేకపోతే జన సైనికులకు నీరు, ఆహార పొట్లాలు, పులిహోర, పెరుగన్నాలు వాళ్ళు తయారు చేసి ఇచ్చారు. ఎలాగ మర్చిపోతాం వాళ్ళ పట్ల మాకున్నటువంటి కృతజ్ఞతని. నిజంగా ఇప్పటం గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంటే ఇది మా జనసేనని 9వ ఆవిర్భావ సభ ఇంత ఘనంగా నిర్వహించుకునేటువంటి అవకాశం మాకు ఇచ్చినందుకు, ప్రభుత్వం ఏమన్నా సరే మాకేం లెక్కలేదు, మేము మీకు కావాల్సింది ఇవ్వాలి, ఇస్తాం అని చెప్పి అభిమానంతో వచ్చారు చూసారా, దానికి వెలకట్టలేము. ఈ సందర్భంగా కొన్ని పేర్లు చెప్పాలి. తాడేపల్లి మండలం ఇప్పటం గ్రామ ప్రజలు సభాస్థలికి భూమి ఇచ్చిన రైతుల పేర్లు చెప్పాలి. సాంబిరెడ్డి గారు, తిరుమల శెట్టి సామ్రాజ్యం గారు, లక్కాకుల ఆదినారాయణ, గాజుల నర్సయ్య గారు, గాజుల సాంబయ్య, శంకరశెట్టి శ్రీనివాసరావు, శంకరశెట్టి పిచ్చయ్య, శంకరశెట్టి రాయుడు, శంకరశెట్టి ఉమామహేశ్వరరావు, సాధు కొండయ్య, సాధు చంద్రశేఖర్. ఈ స్థలాన్ని కలిపి కొన్ని ఎకరాలు వచ్చింది, దాంట్లో పెట్టుకోగలిగాం. అలాగే మాకు పార్కింగ్ ఫెసిలిటీ కూడా కల్పించారు ఇప్పటం గ్రామ రైతులైతేనేమి ప్రజలైతేనేమి. పార్కింగ్కి తమ స్థలం ఇచ్చిన వ్యక్తులు తిరుమల శెట్టి నర్సయ్య గారు, ఇండ్ల నాగేశ్వరరావు గారు, ఇండ్ల శ్రీనివాసరావు, ఇండ్ల ధనలక్ష్మి గారు, తిరుమల శెట్టి తిరుపతి గారు, తిరుమల శెట్టి ఋషేంద్ర, తిరుమల శెట్టి శ్రీధర్ గారు, ఇండ్ల మురళి గారు, అమీర్శెట్టి వెంకటేశ్వరరావు గారు, అమీర్శెట్టి పాండురంగారావు గారు, గాజుల రాంబాబు గారు, నర్సయ్య గౌడ్ గారు, గాజుల రమేష్ బాబు గారు, సోమేపల్లి బాజీ గారు, ఇండ్ల పానయ్య గారు, ఇండ్ల రవి గారు, సోమేపల్లి ముక్తేశ్వరరావు గారు, సోమేపల్లి ఫణి గారు, ఇండ్ల ఫణి గారు, శివసామిరెడ్డి గారు. సో ప్రభుత్వం తాలూకు ఒత్తిడిని ఎదిరించి మాకు స్థలం ఇచ్చినందుకు మా మనసులో మీరు ఎప్పుడు ఉంటారు. ఇప్పుడు రావటం, ఇప్పుడు మిమ్మల్ని కలిశాను, మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. మా నాయకుడు pawan kalyan గారు, మా జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, నాలాంటి కార్యకర్తలు కూడా మీకు ఎప్పుడు మీ వైపు ఉంటాం, మీతోనే ఉంటాం. ఇలాంటి మంచి మనుషులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్కి మేము ఎప్పుడు తోడుగా నీడగా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you very much. Thank.